అవును, మీరు థంబ్‌నెయిల్‌లో చూసింది కరెక్టే. ఎక్కువ మందికి ఈరోజు చిన్న వయసు నుంచి అనారోగ్య సమస్యలు రావడానికి కారణం మెయిన్‌గా త్రీ పాయింట్స్ అండి. అవి నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ప్రతిరోజు హ్యూమన్ బాడీకి one fourteen types of nutritions అనేవి అందాలి. ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన రిపోర్ట్ అన్నమాట. ప్రజెంట్ జనరేషన్లో అవి మనకు అందట్లేదు. వీటిలో ప్రోటీన్స్ ఉంటాయి, ఫ్యాట్స్ ఉంటాయి, అలాగే కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఇవన్నీ కలిసి మనకి నూట పద్నాలుగు రకాల పోషకాలు అనేవి హ్యూమన్ బాడీకి ప్రతిరోజు కావాలి. ఇవి అందట్లేదు. రెండో పాయింట్ వచ్చేసి బాడీ నెంబర్స్ కరెక్ట్గా లేవండి. చాలామందికి మన బాడీ నెంబర్స్ కరెక్ట్గా లేకపోవడం. ఏంటి బాడీ నెంబర్స్ అంటే, ఫస్ట్ వచ్చేసి మనం హైట్కి తగ్గట్టు మనం వెయిట్ ఉండాలి. తర్వాత మన బాడీ ఫ్యాట్ కరెక్ట్గా ఉండాలి. మన బాడీ ఫ్యాట్ అంటే మన ఆర్గాన్స్ చుట్టూ ఉండే ఫ్యాట్ అన్నమాట. అలాగే మన విజరల్ ఫ్యాట్ కూడా నార్మల్ రేంజ్లో ఉండాలి. విజరల్ ఫ్యాట్ ఏంటి అంటే మన పొట్ట భాగం లోపల ఉండే ఫ్యాట్ అన్నమాట. తర్వాత సబ్క్యూటేనియస్ ఫ్యాట్. సబ్క్యూటేనియస్ ఫ్యాట్ ఏంటి అంటే మన చర్మం కింద ఉండే ఫ్యాట్. ఇవన్నీ నార్మల్ రేంజ్లో లేకపోయినా కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి main reasons. Body metabolic age అంటే ఏంటి అంటే చాలామంది చిన్న ఏజ్లో చనిపోవడానికి మెయిన్ రీజన్ ఇది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఏజ్ థర్టీ ఇయర్స్ అనుకుంటే అతని బాడీ మెటబాలిక్ ఏజ్ వచ్చేసి సిక్స్టీ ఉండొచ్చు, సెవెంటీ ఉండొచ్చు. ఏంటి ఎందుకు ఉంటాయి ఇలా అంటే ఈ ముందు ఏదైతే నెంబర్స్ మనం చెప్పామో అవి కరెక్ట్గా లేకపోవడమే. సపోజ్ అతని నార్మల్ ఏజ్ వచ్చేసి థర్టీ, కానీ అతని బాడీ ఏజ్ వచ్చేసి సిక్స్టీ అంటే అతని ఆర్గాన్స్ అతనికి సిక్స్టీ ఇయర్స్ వచ్చినప్పుడు ఎలా పనిచేయాలి, ఇప్పుడు ఎలా పనిచేస్తున్నాయి. This is the main reason తొందరగా తక్కువ ఏజ్లో చనిపోవడానికి పీపుల్. మూడోది వచ్చేసి మన లైఫ్ స్టైల్. మన లైఫ్ స్టైల్ అనేది ఇప్పుడు కరెక్ట్గా లేదండి. సరిగ్గా నిద్రపోవట్లేదు, టయానికి నిద్రపోవట్లేదు, టయానికి ఫుడ్ తినటం లేదు. ఒకవేళ టైంకి ఫుడ్ తిన్నా మనం తినే ఫుడ్ ఈరోజు అంత క్వాలిటీగా లేదు. బయట ఒకవేళ తింటున్నా కూడా క్వాలిటీ ఫుడ్ మనం తినట్లే. మనకు బాడీకి అవసరం లేనిది ఎక్కువ తింటున్నాం. వాటర్ తాగే అలవాటు లేదు చాలామందికి సరిగ్గా. అలాగే మనకు బాడీకి ఉపయోగపడే ఫ్రూట్స్ ఎక్కువ తినటం లేదు, జంక్ ఫుడ్ జంక్ ఫుడ్కి ఎక్కువ అలవాటు పడిపోతున్నారు. ఇవన్నీ మెయిన్ రీజన్స్ అన్నమాట. మేమేంటంటే మంచి న్యూట్రిషన్ని పీపుల్కి ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళు వెయిట్ లాస్ అవ్వాలన్నా లేదా వెయిట్ గెయిన్ అవ్వాలన్నా ముందు జాగ్రత్తగా హెల్త్ని కాపాడుకోవాలన్నా మేమైతే గైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మేము మీకు సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. Thank you so much.